Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనము. కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. ప్రియమైన వర్లరా, ఇక్కడ భక్తుడైన అబ్రహాము ధనవంతుడితో మాట్లాడుతున్న సంభాషణ. ప్రియమైన వర్లరా, ధనవంతుడు యాతన అనుభవిస్తూ అబ్రహామును చూస్తున్నాడు. మనం జాగ్రత్తగా ఆలకిస్తే అబ్రహాము ధనవంతుడితో చెప్తున్నాడు, నీవు నీ జీవిత కాలమంతా సుఖాన్ని అనుభవించావు, నీకిష్టమైనట్టుగా నడుచుకున్నావు, కానీ లాజరు మాత్రము కష్టాన్ని అనుభవించాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే లాజర్కి నెమ్మది అనేది ఊరకనే రాలేదండి. తను జీవించిన విధానము చాలా కష్టమైనది. ఒక రకంగా చెప్పాలంటే లాజరు అను ఒక దరిద్రుడునేను అని రాశారు. అంటే అంత దీన దరిద్రపు స్థితిలో తను ఉన్నాడు. ప్రేమినోర్లరా, ఒంట్లో ఆరోగ్యం లేదు, తినడానికి ఆహారం లేదు. మరి ఎంతగానో ప్రేమైన వర్లరా, మరి ఆకలితో బాధపడేవాడు, రోగములతో తను బాధపడేవాడు. బ్రతుకున్నంత కాలంలో ఎంతో కష్టాన్ని తను అనుభవించాడు. కానీ ఆ కష్టంలో కూడా ప్రభువుని జ్ఞాపకం చేసుకునేవాడు. అందుకనే తను చనిపోయిన తర్వాత మరి నెమ్మది తను పొందుతున్నాడు. అబ్రహాము రొమ్మును తను ఆనుకున్నాడంటే కారణము, బ్రతికున్నంత కాలంలో మరి అతను ఎంత కష్టం వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా, ఎంత వేదన కలిగినా ప్రభు బిడ్డగా తను జీవించాడు కాబట్టి. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, దేవుని కొరకు నువ్వు కష్టపడుతున్నావేమో, లేకపోతే మరి దేవుడు నీకు ఇచ్చిన పని కావచ్చు, లేకపోతే ఇంకా వేరేది ఏదైనా కావచ్చు, ప్రభు నిమిత్తం కష్టపడుతున్నా, కుటుంబం నిమిత్తం కష్టపడుతున్నా, నీ కష్టమునకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడండి. ఈరోజు నువ్వు కష్టపడవచ్చేమో, ఒకానొక దినమున నెమ్మదిగా ఉంటావు, సుఖపడతావు, సంతోషిస్తావు, ఆనందిస్తావు. కాబట్టి ఎల్లప్పుడూ ప్రభువుని విడిచిపెట్టొద్దు. చాలామంది కష్టము రాగానే ప్రభువుని విడిచిపెట్టేస్తారు. అయ్యో, ఈ వేదన నేను భరించలేను, ఈ ఇబ్బంది నేను భరించలేను అని అనుకుంటూ ఉంటారు. కానీ లాజరు కష్టమును దేవుడి జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ లోకం నుంచి తను వెళ్ళిపోయిన తర్వాత ఎంతో హాయిగా, ప్రశాంతంగా నెమ్మది పొందుకుంటున్నాడు.
కావున ఈ లోకంలో ఎన్నో సుఖాలు సంతోషాలు అనుభవిస్తూ ఉండొచ్చేమో, కానీ సుఖాలు అనుభవిస్తున్నా సంతోషం అనుభవిస్తున్నా మరి అవి నీకు ఇచ్చిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.